Hallelujah, hallelujah, hallelujah.
మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి కీర్తనాకారుడు రాసినటువంటి నూట నలభై రెండవ సంకీర్తన మొదటి చరణాన్ని చదువుదాం. నేను ఎలుగెత్తి యెహోవాకు మొరలిడుచున్నాను, ఎలుగెత్తి యెహోవాను బ్రతిమాలుకొనుచున్నాను. ఈ కీర్తనలో దావీదు తన జీవితంలో కలిగిన శత్రువులను బట్టి కావచ్చు, తన అనారోగ్యమును బట్టి కావచ్చు, తను అనుభవిస్తున్న బాధను బట్టి కావచ్చు, లేక తనను నమ్మిన వారందరూ తనను విడనాడినటువంటి స్థితిని బట్టి దావీదు ఎంతగానో తన హృదయములో కృంగిపోతూ తను అనుభవిస్తున్న పరిస్థితిని అంతటిని తెలియచేస్తూ ప్రార్థన చేస్తున్నాడు. దావీదు జీవితంలో ఎదురైన ఆ పరిస్థితులన్నిటిలో దావీదు ఎలాగూ దేవుని సన్నిధానంలో ప్రార్థించాడో ఆ ప్రార్థనా జీవితాన్ని మనం గనక ధ్యానిస్తే ఈ దినము మనం నిజముగా ధైర్యపరచబడతాము, ఆదరించబడతాము. మన జీవితంలో శుభప్రదమైన నిరీక్షణ కలిగి మనం ఎలాంటి పరిస్థితులనైనా ప్రార్థన ద్వారా జయించగలము అనే సత్యాన్ని మనము గ్రహించగలుగుతాం. దావీదు తన జీవితంలో కృంగిపోయే పరిస్థితులైనను, ఒంటరి స్థితి అయినను, బలహీనతలైనను, ఎలాంటి స్థితిలో ఉన్నా దావీదు తన పరిస్థితిని అంతటిని దేవునికి తెలియచేస్తాడు. అతడు ఎలుగెత్తి మొరపెట్టాడు, ఎలుగెత్తి ప్రభువుని బ్రతిమాలుకున్నాడు. సహోదరి సహోదరుడా, ఈ దినాన నీవు అనుభవిస్తున్న శ్రమను బట్టి, బాధను బట్టి, ఒకవేళ అందరూ నిన్ను విడనాడినటువంటి స్థితిలో కృంగిపోతూ ఉంటే దావీదు వలె మనము ప్రార్థించగలిగితే దేవుడే మనలను ఆదరించే దేవుడు, దేవుడే మనలను కటాక్షించి దేవుడు ఆ పరిస్థితులన్నిటిలో నుండి మనలను విడిపించి ఆయన మనలను రక్షించగలిగిన దేవుడు. దావీదు మనుషులకు చెప్పుకోలేదు, కానీ దావీదు దేవునికే మొరపెట్టాడు, దేవుణ్ణే బ్రతిమాలుకున్నాడు. సహోదరి సహోదరుడా, ఒకవేళ మీ జీవితంలో కలిగిన శ్రమే కావచ్చు, బాధే కావచ్చు, ప్రతికూల పరిస్థితులను బట్టు, అనారోగ్యాన్ని బట్టు ఒకవేళ కృంగిపోయిన స్థితిలో మీరుంటే దేవునికి మొరపెట్టగలిగితే, ప్రార్థించగలిగితే దేవుడే మీ జీవితంలో ఉన్న ఆ పరిస్థితులన్నిటిలో నుండి ఆయన విడుదల చేసి ఆయన మనకు తోడుగా ఉండే దేవుడు. దావీదు కలిగిన ఆ బాధను బట్టి, దావీదు కలిగిన శ్రమను బట్టి దావీదును అందరూ విడిచిపెట్టేశారని, దావీదు కలిగిన ఆ బాధలు ఆ వేదనలు పరామర్శించేవారు ఒక్కరు కూడా లేరని, తను ఎరిగిన వారు ఎవరు తన కళ్ళ ముందు లేరని, అందరూ తనను విడిచిపెట్టేశారని దావీదు ఎంతో వేదన చెందుతూ దుఃఖముతో దేవుని సన్నిధానంలో మొరపెడుతున్నాడు. ఎలా మొరపెడుతున్నాడు అనగా ఎలుగెత్తి మొరపెడుతూ ఉన్నాడు. నీవే నాకు ఆశ్రయము, నీవే నాకు ఆధారము అని, ఈ సజీవులున్న భూమిపై నా స్వాస్థ్యము నీవే అని దేవుని సన్నిధానములో దావీదు ప్రార్థించాడు. సహోదరి సహోదరుడా, ఒకవేళ అందరూ విడిచిపెట్టినా, ఒకవేళ పరిస్థితులు ఎంత భయంకరంగా ఉన్నా, ఈ దినాన ఒకవేళ అందరూ మిమ్మల్ని విడనాడినటువంటి స్థితిలో ఉన్నా, మీరు దేవుని సన్నిధానంలో మొరపెట్టగలిగితే, ప్రార్థించగలిగితే దేవుడే మిమ్మల్ని విడుదల చేసి, దేవుడే మిమ్మల్ని ఆదరించి, దేవుడు మీ జీవితాలలో ఉన్నతమైన కార్యాన్ని దేవుడు జరిగిస్తాడు. సహోదరి సహోదరుడా, నీవు నమ్మిన వారే నిన్ను విడిచి ఉండొచ్చు. దావీదు వలె అందరూ నిన్ను విడనాడుండొచ్చు. దావీదు వలె కృంగిన స్థితిలో నీవు ఉంటే ఈ దినమే దేవుని సన్నిధానంలో నీవు ప్రార్థించగలిగితే, నాకు మొర్రపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇస్తాను అని వాగ్దానము చేస్తున్న దేవుడు మిమ్మలను విడిపించి, దేవుడే మిమ్మల్ని స్వస్థపరిచి, దేవుడే మిమ్మలను తప్పించి మీ జీవితాలలో గొప్ప కాపుదలను, సంరక్షణను దేవుడు కలగచేసి మీరు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితులన్నిటి నుండి ఆయన తప్పించగలిగినటువంటి శక్తి కలిగిన దేవుడు. మరి ఒకవేళ నువ్వు కృంగిపోతూ ఉన్నావేమో, అధైర్యం చెందుతూ ఉన్నారేమో, ఇక నాకెవరు లేరు అని బాధపడుతూ ఉన్నారేమో, లేక ఎవరు నన్ను స్వస్థపరచలేరు, ఎవరు నన్ను ఈ పరిస్థితుల్లో నుండి విడిపింపలేరు అని ఒకవేళ కృంగిపోతూ ఉంటే, ఈ ఉదయకాలము మీరు లేచి మీరున్న స్థితిలోనే ప్రార్థించగలిగినట్లయితే, దావీదు గుహలో ఎలాగైతే ప్రార్థించి దైవ కార్యాన్ని పొందాడు, మీరున్న స్థలములో మీరు ప్రార్థించండి. దేవుడు మీ పరిస్థితులన్నిటినీ మీరు ప్రార్థిస్తుండగానే దేవుడు ఉన్నతమైన కార్యాన్ని మీ జీవితంలో దేవుడు జరిగిస్తాడు. అట్టి ఉన్నతమైన కృపను దేవుడు ఈ ఉదయకాలం మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. మహోన్నతుడా, మహాగణుడైన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ దినము వరకు మమ్మల్ని సజీవులుగా ఉంచినందుకే మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ఈ దినము మాకు కావలసినటువంటి సమయోచితమైన మీ కృపను మాకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. ప్రతి విషయంలో మీ యొక్క దైవకమైన నడిపింపును కలగచేసి, ఆనైనను అపాయమైనను కీడైనను వాటిల్లుకున్నట్లు సమస్త బంధకాల నుండి, బలహీనతల నుండి, వ్యాధుల నుండి, ప్రతికూల పరిస్థితుల నుండి మీరే మమ్మల్ని అందరినీ విడుదల చేసి మా జీవితాల్లో గొప్ప నెమ్మది, సమాధానాన్ని కలగచేయండి. ఈ దినము ప్రార్థన అవసరత కోరిన బిడ్డలందరి ఎడల మీరే మేలు చేసి మహిమ పొందమని మమ్మల్ని అందరినీ మీ చేతులకు అప్పగించుకుంటూ యేసు దివ్య నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.